దేవుని వాక్యమును సరైన రీతిలో సత్యం ఉన్నది ఉన్నట్టుగా బోధించకపోతే, ఆది అపోస్తల ఉపదేశమును బోధన గనుక సరి అయిన రీతిలో ప్రతి సేవకుడు ప్రజలకు ప్రకటించకపోతే, బోధించకపోతే, ఉపదేశించకపోతే, ఖండించకపోతే, గద్దించకపోతే, బుద్ధి చెప్పకపోతే, సత్యమును ఉన్నది ఉన్నట్టుగా బోధించి ప్రజల్ని ప్రభు వైపు తిప్పకపోతే, దేవుని రాజ్యం వైపు తిప్పకపోతే వీడు ఎక్కడికి పోతాడు చెప్పునానా? ప్రజలు ఎక్కడికి వెళ్తారు? కానీ సేవకుడు ఏమవుతున్నాడు? సేవకుడు ఏమవుతున్నాడు రా? బ్రతుకుతున్నాడు నానా, బ్రతుకుతున్నాడు. దొంగను పట్టుకొని సూపర్ బ్రదర్, సిస్టర్, నువ్వు గొప్పదాని, నువ్వు మంచిదాని అంటే ఆ వ్యభిచారి కూడా ఏం చేస్తుంది? దాచుకున్న డబ్బులన్నీ పాస్టర్ గారికి ఏం చేస్తాయి నానా? తీసిస్తుంది. అయ్యగారు అబ్బో అయ్యగారు, అయ్యో అమ్మగారు, అయ్యగారు, అయ్యగారు, అమ్మగారు వచ్చిందని ప్రార్థన చేస్తుంది. దాటంగానే చేసే పని ఏంది? దాటంగానే చేసే పని ఏంది? సేవకుడు దాటంగానే చేసే పని ఏంది? ఆమె చేసే పాడు పనులాగా చేస్తుంది. ఈ సంగతులన్నీ ఇలాగ చేస్తుందని తెలిసినా కూడా సేవకుడు ఆమె ఏం చేసుకుంటే మాకేం పని అని వదిలేసింది అనుకో, ఆమె ఎక్కడికి వెళ్తుంది? అదే ఒకవేళ ఖచ్చితంగా అమ్మా నువ్వు తప్పు చేస్తున్నావు బిడ్డ, సమరయ స్త్రీని కనుక ప్రభు అయిన యేసుక్రీస్తు అమ్మా నువ్వు ఐదుగురిని ఉంచుకున్నావు, ఇప్పుడు ఉన్నవాడు కూడా నీవాడు కాదని ఖచ్చితంగా నిర్మోహమాటంగా చెప్తే ఆమె మారు మనసు పొందింది కదా. ఒకవేళ అలాగ మారు మనసు పొందేదైతే ఆమె ఏమవుద్ది? రక్షణ పొందుద్ది. నువ్వు చెప్పకపోతే ఆమె ఏమవుద్ది? ఆ పాస్తే పట్టించుకున్నాడు, మనకేం పని? ఈ ప్రపంచంలో ప్రజలందరికీ బుద్ధి జ్ఞానం చెప్పగలిగిన వాడు దేవుని తర్వాత ఒకే ఒక్కడది సేవకుడే. ఆ సేవకుడే తప్పుతోవలో నడిస్తే, ఆ సేవకుడే సత్యాన్ని వాక్యాన్ని సరైన రీతిలో బోధించకపోతే ప్రజలందరూ ఎక్కడికి వెళ్తారు సార్? అయ్యా నీ జేబు నింపుకుంటున్నావు కానీ ప్రజలందరినీ ఎక్కడికి పంపిస్తావు సార్? బ్రతుకు తెరువు కొరకు సేవ చేసే సేవకుడా, దేవుని వాక్యాన్ని మరుగు చేసి బోధిస్తున్న సేవకుడా, ప్రభు అయిన యేసుక్రీస్తు ఏ మాటలు చెప్పాడు, ఆది అపోస్తలులు ఏ ఉపదేశాన్ని వేశారు, ఏ వాక్యం బైబిల్లో రాయబడి ఉందో ఆ వాక్యాన్ని నువ్వు సరైన రీతిలో ఉపదేశించకపోతే ప్రజలందరూ నిత్య నరకానికి వెళ్ళిపోతారు. నీకు ఈ సంగతి తెలియదా? తెలుసా లేదా? సేవకునికి తెలుసా లేదా? తెలిసి వాడేం చేస్తున్నాడు దొంగ? వీళ్ళని ఏమన్నంటే మందిరానికి రారు, వీళ్ళని ఏమన్నంటే ఇచ్చే కానుకలు ఇవ్వరు అని చెప్పి నిశ్చయముగా దేవుడు నిన్ను దీవిస్తాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు, నీ కన్నీళ్లు తుడుస్తాడు, నీ దుఃఖాన్ని ఏమంటారమ్మా? నీ కన్నిటిని నాట్యముగా, నీ దుఃఖాన్ని సంతోషంగా ఈ రాత్రి ఈ పగలే దొంగ మాటలు. ఒక వ్యక్తి ఎలాగున్న ఆశీర్వాదాన్ని పొందుకుంటారో వాక్యంలో లేదా? ఒక ఆశీర్వాదానికి ముందు ఒక ఆజ్ఞ లేదా? ఉందా లేదా? ఒక ఆశీర్వాదానికి, ఒక వాగ్దానానికి ముందు ఆజ్ఞ ఉందా లేదా? నువ్వు ఇది చేస్తేనే ఇది పొందుకుంటావు, నువ్వు ఇది చేస్తేనే నువ్వు ఇది పొందుకుంటావు, నువ్వు ఇలాగ బ్రతికితేనే నీకు ఇది అనుగ్రహింపబడుతుంది, నువ్వు ఇలాగ బ్రతికితేనే పరలోకం వెళ్తావని దేవుని వాక్యం బోధిస్తున్న దాన్ని మరుగు చేసి వెనక సైడ్ వాక్యాన్ని పట్టుకుంటావు, ముందు ఆజ్ఞను మరుస్తావు, బోధిస్తావు. సేవకుడా, సేవకుడికి ఎంతవరకు న్యాయం? మీరు చెప్పండి, ఇలాంటి సేవకులు ఈ లోకంలో ఎంతమంది ఉన్నారు చెప్పండి అమ్మా. తెలుసా లేదా మీకు? ఇక్కడైనా కానీ మర్చిపోయారా మొత్తం? చూడట్లేదా యూట్యూబ్లు? వినట్లేదా అందరి సేవకులను? అక్కడక్కడ మీటింగ్స్ పెడుతుంటే వింటున్నారు కదా, వింటున్నారు కదా. నీకు నొప్పి తగలదు. చాలామంది సేవకులు చెప్తే నొప్పి తగలదు, ఆదరింపబడతావు, ఓదార్చబడతావు, ధైర్యపరచబడతావు. అబ్బా సూపర్ వాక్యం చెప్పిన పాస్టర్ ఇట్లా చెప్పాలి. ఈ పాల్ తిమోతి అనేటువంటి ఏంది మమ్మల్ని తిట్టి తిట్టి చంపుతాను వీడు కదా, తిట్టి తిట్టి చంపుతాను మమ్మల్ని. ఓకే పరిశుద్ధత అంటాడు, సమర్పణ అంటాడు, వైరాగ్యం అంటాడు, ఇది అంటాడు, అది అంటాడు, ఆజ్ఞ అంటాడు, ఇది అంటాడు. ఏంది మాకు ఈ బాధ? ఏం లేకుండా వచ్చిన వాళ్లకు నున్నగా నున్నగా దువ్వి నున్నగా కుప్పేసి పంపేస్తే చాలు, పాత గోడకు పూతేస్తే చాలండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మారు మనసు గురించి చెప్పాడు, సరైన బాప్తీసం గురించి చెప్పాడు, పరిశుద్ధాత్మాభిషేకం గురించి చెప్పాడు. అమ్మా అంతేనా? పరిశుద్ధాత్మాభిషేకం గురించి చెప్పడు, వేరుబాటు జీవితం గురించి చెప్పడు, వేరుబాటు జీవితం గురించి చెప్పడు, అపోస్తలుల బోధ ఏంటో చెప్పడు, సహవాసం ఏంటో చెప్పడు, ప్రార్థన ఏంటో చెప్పడు, ప్రభు బలలో ఎవరు చేయబోయాలో చెప్పడు, శ్రమల గురించి చెప్పడు, విశ్వాసం గురించి సరిగా చెప్పడు, దేవుని అందరి భయం భక్తి కలిగి బ్రతుకని చెప్పడు, తగ్గింపు జీవితం గురించి చెప్పడు. అర్థమవుతుందా? ఇలాగున అనేకమైనటువంటి అపోస్తలుల బోధను ఉపదేశాన్ని మరుగు చేసి ఏమి లేదు, దీవెన, క్షేమం, సమాధానం, ఆరోగ్యం, ఆశీర్వాదం, నెమ్మది, సమాధానం ఇలాగ చెప్తాడు. ఏ సేవకుని విన్నానా దేవుని రాజ్యం సమీపించిన కనుక మారు మనసు పొంది సువార్త నమ్మండి అని చెప్పే సేవకులు తక్కువ. ఒక సమర్పణలోనికి రండి, వైరాగ్యంలోనికి రండి, పరిశుద్ధతలోనికి రండి. పరిశుద్ధత లేకుండా ఎవడు ప్రభువును చూడని చెప్పేవాళ్ళు తక్కువ. ఇలా చెప్పేవాళ్ళు తక్కువ. నేను ఎందుకు ఇప్పుడు ఇవన్నీ చెప్తున్నానంటే, ఇలాగున ప్రతి సేవకుడు ఆది అపోస్తలుల బోధన, ఉపదేశమును, సత్యమును వాక్యంలో ఉన్నది ఉన్నట్లుగా వారు నోరు తెరిచి వాక్యాన్ని ప్రకటించినట్లుగా మనమందరం ప్రార్థన చేయాలి.